హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి నెత్తళ్ళు ఫ్రై అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ కాంబినేషన్లోకైనా సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. ప్రాసెస్ కూడా ఈజీగా ఉంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఏదైనా మిక్సీ గిన్నె తీసుకొని చిన్న మసాలా అనేది ప్రిపేర్ చేయాలి. చిన్న సైజు అల్లం ముక్క, 5 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, అలాగే చిన్న సైజు స్టార్ పువ్వును కూడా వేసుకోండి. అలాగే ఒక మరాఠీ మొగ్గ కూడా వేసుకోవాలి. 2 యాలకులను కూడా వేసేయండి. అలాగే 3 లవంగ మొగ్గలను కూడా వేసుకోవాలి. అలాగే 2 రెబ్బలు కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు అస్సలు స్కిప్ చేయొద్దు, దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసేసాక ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. అందులో ఇంకొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు నెత్తల్ని బాగా కడిగి వాష్ చేసుకోండి. నిమ్మకాయ పిండి వాష్ చేసుకోండి, దానివల్ల నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. అలా కడిగి పెట్టుకున్న నెత్తల్లో 1 స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేను 1 స్పూన్ సాల్ట్ని అయితే వేసుకున్నాను. ఇందాక మనం మిక్సీ పెట్టిన మసాలా పేస్ట్ని కూడా వేసేయండి. అప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలా కలిపేసుకున్న తర్వాత కొంచెం సేపు కంపల్సరీ ఫ్రిడ్జ్లో అయితే ఉండాలి. మ్యాక్సిమం కుదిరితే పెట్టుకోండి, లేదు అంటే అప్పటికప్పుడు కూడా చేసేయచ్చు. ఈలోపు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కేలోపు 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, 1 స్పూన్ బియ్యం పిండిని కూడా వేసేసి మళ్ళీ మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అలాగే సాల్ట్ అవి సరిపోయలేదు ఇప్పుడే చెక్ చేసుకోండి. సాల్ట్ అది సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. పక్కన పెట్టుకోండి. ఈలోపు ఆయిల్ అనేది వేడెక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మంట అనేది స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టి మనం నెత్తళ్ళు వేసాక మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. నెత్తళ్ళు అన్నీ వేసేసుకోవాలి. అలానే ఎక్కువ వేయకండి, తక్కువగా వేసుకోండి. ఒక దాని మీద ఒకటి రాకుండా నెత్తళ్ళు అనేది వేసుకోవాలి. ఈ పచ్చి నెత్తలు ఫ్రై చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అవి వేగాయి అన్న తర్వాత ఏదైనా కన్నాల గరిటెతో తీసేయండి. ఆయిల్ అనేది సెపరేట్ అయిపోతుంది. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమన్నా కావాలంటే నాకు కామెంట్ చేయండి. నా స్టైల్లో రెసిపీ అయితే ట్రై చేసి మీకు వీడియో పెడతాను. ఒకసారి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.